సలార్లో ప్రభాస్కి, కేజీఎఫ్లో యష్కి, జైలర్లో రజనీకాంత్కి ఇలా వీరికి పడినన్ని ఎలివేషన్లకు పదింతలు పడ్డానికి బూమ్ బూమ్ బుమ్రా అర్హుడు. టీమిండియాలోకి అన్ని ఫార్మాట్లలో సత్తా చూపించే ఏకైక ఆటగాడు బుమ్రా. జట్టు బాగు కోసం తన శరీరాన్ని సైతం ఎన్నోసార్లు పణంగా పెట్టి మరీ పనిచేసిన బుమ్రా ఫ్యూచర్ టెస్ట్ కెప్టెన్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. కెప్టెన్ శర్మలాగే కూల్ కస్టమర్, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం బుమ్రా సొంతం. గంభీర్ లాంటి కోచ్కి అంతకంటే ఏం కావాలి? గెలుపు ఓటమితో సంబంధం లేకుండా బ్యాలెన్స్డ్గా ఉండడం బుమ్రా స్టైల్. డీలా పడ్డ టీమ్మేట్స్ను చాలాసార్లు ఓదారుస్తూ కనపడే బుమ్రా అంటే టీమిండియాలోనే కాదు, ముంబై ఇండియన్స్ డగౌట్లోనూ అందరికీ ఇష్టమే. ప్రపంచంలోనే బెస్ట్ బౌలర్గా పేరు పొందిన బుమ్రా బ్యాటర్లను తన చురుకైన యార్కర్లతో ఇబ్బంది పెట్టి అవుట్ చేస్తూ ఉంటాడు. కానీ ఈసారి ఐపీఎల్లో ఇలాంటి లెజెండరీ బౌలర్నే ఇద్దరు బ్యాటర్లు చుక్కలు చూపించారంటే మీరు నమ్ముతారా? ఉప్పల్లో ఎస్ఆర్హెచ్తో జరిగిన మ్యాచ్లో ఆ జట్టు బ్యాటర్ అభినవ్ మనోహర్ బుమ్రా వేసిన ఫుల్ లెంత్ బాల్ని కవర్స్ మీదుగా బౌండరీ దాటించాడు. అంతేకాదు, తాను ఆడిన షాట్ తనకే నచ్చి ఆ ఫోజులో అలా నిలబడిపోయిన అభినవ్ను చూసి బుమ్రా ఈగో హర్ట్ అయింది. అంతే, మళ్లీ బౌలింగ్ చేయడానికి తిరిగొచ్చిన బుమ్రా స్ట్రైట్గా అభినవ్ బాడీ లక్ష్యంగా బాల్ విసిరాడు. దీంతో అభినవ్ నొప్పితో కింద పడిపోయాడు. కడుపు భాగంలో బాల్ తగలడంతో కొద్దిసేపు ఇబ్బంది పడ్డ మనోహర్ని కనీసం బుమ్రా ఎలా ఉంది అని కూడా అడగలేదు. వాడికేమైతే నాకేంటి అన్న రేంజ్లో కనీసం లుక్ కూడా ఇవ్వకుండా తల తిప్పుకుని తన బౌలింగ్ పొజిషన్కి వెళ్లిపోయిన బుమ్రాను చూసి అభిమానులు కంగుతిన్నారు. మరీ ఆ మాత్రం మానవత్వం కూడా లేకుండా ఎలా ఉంటారు అంటూ బుమ్రాకి చీవాట్లు పెడుతున్నారు. తాను చాలా కూలని, తనకి కోపమే రాదన్నట్టుగా కనపడే బుమ్రా బ్యాటర్ సిక్స్ కొట్టడాన్ని మాత్రం జీర్ణించుకోలేకపోతున్నాడు. అభినవ్ మనోహర్తోనే కాదు, ఢిల్లీ బ్యాటర్ కరుణ్ నాయర్తో కూడా ఇలాంటి సంఘటనే రిపీట్ అయింది. ముంబైతో మ్యాచ్లో రెచ్చిపోయి ఆడిన కరుణ్ బుమ్రాని చితక్కొట్టాడు. దీంతో ఎప్పుడూ లేని ఆగ్రహంతో ఊగిపోయిన బుమ్రా కరుణ్తో గొడవపడ్డాడు. మ్యాచ్ ముగిశాక కూడా ఇది కంటిన్యూ అవ్వడం ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్కి ఏమాత్రం మింగుడు పడ్డం లేదు. మహామహా బ్యాటర్లకే చెమటలు పట్టించిన బుమ్రా అభినవ్ మనోహర్, కరుణ్ నాయర్ తనని కొడుతుంటే ఎందుకు ఫీల్ అవుతున్నాడో అర్థం కావడం లేదు. తనని తాను తిట్టుకుంటే పర్లేదు గాని అవతల బ్యాటర్పై కోపం పెట్టేసుకుని ప్రతీకారం తీర్చుకోవడం ఏంటి మహాప్రభో అంటూ బుమ్రా ఫ్యాన్స్ ముక్కున వేలేసుకున్నారు. క్రికెట్లో, అందులోనూ ఐపీఎల్లోనూ అగ్రెషన్ అవసరమే, కానీ అది మితిమీరకూడదు. రేపు విరాట్ కోహ్లీ సిక్స్ల మీద సిక్స్లు కొడితే బుమ్రా ఇదే రేంజ్లో గొడవకి దిగుతాడో ఏమో. ఆ డ్రామా చూసే అవకాశం మనకి రావచ్చేమో.